తెలుగుతేజస్సువీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం గత వీడియోలో తత్పురుష సమాసాల గురించి తెలుసుకుని ఉన్నాం కదా. ఈ రోజు మనం కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. ఈ కర్మధారయ సమాసానికి మన బాల వ్యాకరణంలో చిన్నయసూరి గారు ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటంటే, విశేషణంబు విశేష్యము తోడ విశేష్యము తోడి పదంబు సమాసం సమానాధికరణం. విశేషణంబు విశేష్యము తోడి పదంబు సమాసం సమానాధికరణం. కర్మధారయ సమాసమునకే సమానాధికరణ సమాసం అనే పేరు కూడా కలదు. అయితే దీనిలో మనకి మనం మనకి తెలియాల్సిన విషయాలు ఏంటంటే, విశేషణం అని దేనిని అంటారు, విశేష్యం అని దేనిని అంటారు అనే విషయాలు తెలుసుకుందాం. విశేషణంతోనూ విశేషంతోనూ కలిసి ఉండి, అంటే కలిసి ఏర్పడేటటువంటి సమాసాన్ని సమానాధికరణ సమాసము లేదా కర్మధారయ సమాసము అని పిలవడం జరుగుతుంది. విశేష్యము అంటే ఏంటంటే నామవాచకమునకే, ఇక్కడ చూడండి, నామవాచకమునకే విశేష్యం అని పేరు. అంటే ఇప్పుడు మనం ఒక వ్యక్తి తన యొక్క భావాలను, తన ఆలోచనలను వేరే వ్యక్తికి తెలియచేయాలనుకున్నటువంటి ఆ ఆ యొక్క సమూహాన్నే భాష, ఆ మాటల సమూహాన్నే భాషగా మనం చెప్తుంటాం. ఇంక ఇక్కడ ఉదాహరణ ఒకటి చూసినట్లయితే, ఆ మాటల సమూహ సమూహానికే, ఆ పద్ధతికే అది దానికి భాషలు అని పేరు పెట్టినట్లయితే, వీటిలో ఉన్నటువంటి ఈ భాషలు అనే ఈ సమూహములో కొన్ని ప్రియమైన భాషలు ఉన్నాయట. అంటే భాషల సమూహానికి పెట్టినటువంటి పేరులోని ప్రియమైన భాషలు ఇక్కడ వేరు చేయబడింది. ఈ సమూహం నుంచి వేరు చేయబడినది ప్రియమైన భాషలు. ప్రియ అనేది విశేషణం అవుతుంది. విశేషణంకు ఒక నిర్వచనానికి మనం చూసినట్లయితే, విశేష్య సమూహము నుండి వేరు చేయబడినదే విశేషణం. అంటే వాటి గుణం ఆధారంగా కానీ, వాటి ప్రత్యేకత ఆధారంగా కానీ, లేదా వాటికి ఇచ్చే ప్రాధాన్యతను బట్టి దానిని విశేషణంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ భాషలు అనబడే సమూహం నుండి ఇష్టమైన భాషలు అనే దానిని వేరు చేసాం చూసారా, ఇదిగో ఇది విశేషణం అవుతుంది. ఈ భాషలు అనేది నామవాచకం అవుతుంది. అక్షరాల సమూహానికి ఏమని పేరు, ఏమని వాటికి నామం చేయబడింది? పదాలు అని నామం చేయబడింది. ఇదేమవుతుంది? విశేష్యం అవుతుంది, అంటే నామవాచకం అవుతుంది. ఈ పదాలలో నుండి వేటిని వేరుపరిచామంటే వ్యర్థమైన పదాలను వేరుపరచడం జరిగింది. ఇక్కడ అవి వాటి యొక్క గుణం, వాటి ప్రత్యేకత, వాటి ప్రాధాన్యతను తెలియచేస్తుంది. ఈ వ్యర్థ అనేది విశేషణం, ఈ పదాలు అనేది నామవాచకం. అక్షరాల సమూహానికే ఏమని పేరంటే పదాలు అని పేరు. ఈ నామవా ఇది పదాలు అనేది నామవాచకం, వ్యర్థ అనేది విశేషణం. ఈ కర్మధారయ సమాసంలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, ఇది విశేషణం విశేష్యంతో ఏర్పడేదే కర్మధారయ సమూహం. ఈ విధంగా కానీ లేదా ఉపమేయ ఉపమానంతో ఏర్పడేటటువంటి సమాసాలు కానీ ఈ సమానాధికరణ సమాసాలలో తీసుకోవడం జరుగుతుంది. ఈ విశేషణం అనేది మనం సమాసాలు ప్రాథమిక సమాచారం తెలుసుకునేటప్పుడే నేను చెప్పాను, మొదటి పదానికేమో పూర్వ పదమని, రెండవ పదానికేమో ఉత్తర పదమని పేర్లు పెట్టడం జరిగింది. ఈ విశేషణం అనేది గిన పూర్వపదంలో ఉన్నట్లయితే ఆ సమాసానికి పెట్టే పేరే పేరేంటంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఒకవేళ ఈ విశేషణం అనేది ఉత్తర పదంలో కానీ ఉన్నట్లయితే ఈ సమాసానికి పెట్టబడేటటువంటి పేరేంటంటే విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. ఇవ్వబడిన ఆ సమాస పదంలో ఇక్కడ ఉపమానాన్ని ప్రాధాన్యంగా తీసుకొని సమాసానికి పేరు పెట్టడం జరుగుతుంది. ఉపమానం అనేది పూర్వపదంలో ఉంటే ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం, లేదా ఉపమానం అనేది ఉత్తర పదంలో కానీ ఉన్నట్లయితే ఆ సమాసమునకే ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం అని పేరు పెట్టడం జరుగుతుంది. ఈ సమాసాలు ఎన్ని రకాలుగా ఉన్నాయో చూద్దాం మిత్రులారా. కర్మధారయ సమాసాలలో విశేషణాన్ని ఉపమానాన్ని ఈ ఆధారంగా చేసుకొని కొన్ని సమాసాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. చూడండి, గమనించండి. మొదటిగా గమనించినట్లయితే ఇదిగో ఇక్కడ నేను ఈరోజు ఈ కర్మధారయ సమాసంలో ఉన్న ఎన్ని రకాల సమాసాలు ఉన్నాయో చూద్దాం. దాని తర్వాత ఒక్కొక్క సమాసం దాని యొక్క ఉదాహరణలు, సమన్వయం ఏ విధంగా చేయాలో, వాటికి విగ్రహవాక్యాలు రాయడం అనే విషయాన్ని గమనిద్దాం. మొదటిగా ఇక్కడ గమనించినట్లయితే ఇదిగో పూర్వపదం, ఉత్తర పదం, తర్వాత ఈ సమాసానికి ఏమని పేరు పెట్టబడింది, వీటిల్లో ప్రత్యేకంగా వచ్చేటటువంటి ప్రత్యయాలు అంటే ఈ సమాసాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న మనకి కొండ గుర్తులాగా వీటిని ఉపయోగించుకోవచ్చు. వాటిలో వచ్చే ప్రత్యయాలు ఏమొస్తాయి అనే విషయాన్ని కూడా చూద్దాం మిత్రులారా. ఇక్కడ గమనించినట్లయితే పూర్వపదంలో విశేషణం ఉన్నట్లయితే దీనికి ఇక్కడ చూడండి ఈ పట్టికలో పూర్వపదంలో విశేషణం ఉంటే ఉత్తర పదంలో విశేష్యం ఉంటుంది. విశేషం అంటే నామవాచకం ఉంటుంది. విశేషణం గాని పూర్వపదంలో ఉన్నట్లయితే ఈ యొక్క సమాసానికి పెట్టే పేరు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఈ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం యొక్క విగ్రహ వాక్యంలో మనం గుర్తుపెట్టుకునే విధంగా వచ్చేటటువంటి ప్రత్యయం ఏంటంటే అయినా అనేటటువంటి ప్రత్యయం రావడం జరుగుతుంది. ఇదిగో ఇక్కడ గమనించినట్లయితే మనం ప్రియ భాషలు అనేది ఉంది. ఇక్కడ ఇది విశేషణం అనేది ప్రియ అనేది విశేషణం. ఇది ఇది పూర్వపదంలో ఉంది. ఇదిగో పూర్వపదంలో విశేషణం ఉంది. ప్రియమైన భాషలు అయినా అనేటటువంటి ప్రత్యయం ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ విధంగా పూర్వపదంలో విశేషణం లేదు, ఇక్కడ విశేష్యం ఉంది. విశేషం అంటే నామవాచకం ఉంది. మనకి కావలసింది ఏంటి? విశేషణం. విశేషణం అనేది ఎక్కడుంది? ఉత్తర పదంలో ఉంది. విశేషణం అనేది ఉత్తర పదంలో ఉంది కాబట్టి ఈ సమాసానికి ఉన్నటువంటి పేరు ఏంటంటే విశేషణ ఉత్తర పద కర్మధార్య సమాసం. ఈ దీనిలో కూడా ఈ రెండిటికి కూడా అయిన అనేటటువంటి ప్రత్యయం విగ్రహవాక్యంలో ప్రధానంగా వస్తుంది. వీటికి మనం ఒక్కొక్క సమాసంగా చూస్తున్నప్పుడు ఆ యొక్క ఉదాహరణ సమన్వయం చేస్తూ విగ్రహవాక్యంలో దానిని మరొకసారి మనం గుర్తు చేసుకుందాం. ఇంకో విషయం చూసినట్లయితే మూడవ సమాసంగా గమనించినట్లయితే ఇక్కడ విశేషణం అయిపోయింది. విశేషణం అనేది పూర్వపదంలోనూ ఉంది, విశేషణం అనేది ఉత్తర పదంలోనూ ఉంది. అంటే మొదటిగా గమనిస్తే పూర్వపదం విశేషణంగా ఉంది, ఉత్తర పదం రెండో దాంట్లో విశేషణంగా ఉంది. ఇక్కడ పూర్వపదం ఉన్న కాడేమో విశేషణ పూర్వపదాన్నం, రెండో పదం ఉత్తర పదంగా ఉన్న కాడేమో విశేషణ ఉత్తర పద అన్నం. కానీ ఇక్కడ గమనించినట్లయితే రెండు పదాలు కూడా విశేషణాలే అయి ఉన్నాయి. పూర్వ ఉత్తర పదాలు రెండు విశేషణాలే అయి ఉన్నాయి కాబట్టి ఈ సమాసానికి పెట్టబడిన పేరు విశేషణ ఉభయ పద కర్మధార్య సమాసం. దీనిలో విగ్రహవాక్యంలో వచ్చేటటువంటి ప్రధానమైన ప్రత్యయం ను అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. తర్వాత గమనించినట్లయితే ఉపమానాన్ని ప్రధానంగా చేసుకుని చెప్పడం జరుగుతుంది. ఉపమానాన్ని ప్రధాన అంశంగా తీసుకొని చెప్పినట్లయితే ఉపమానం అంటే ఇదిగో ఉపమానం అనేది పూర్వపదంలో ఉంటే ఉపమాన పూర్వపద కర్మధార్యం.
సమాసం అనేది.
ఉపమానం అనేది ఉత్తర పదంలో ఉన్నట్లయితే ఉపమాన ఉత్తర పద కర్మధార్య సమాసం. ఈ రెండిటిలో కూడా విగ్రహవాక్యాల్లో వచ్చేటటువంటి ప్రత్యయాలు ఏంటంటే వంటి, లాంటి అనేటటువంటి ప్రత్యయాలు రావడం జరుగుతుంది. ఉదాహరణల సమన్వయ సందర్భంలో వాటిని మరో మరొకసారి నేను గుర్తు చేస్తాను. తర్వాత సమాసం గమనించినట్లయితే సంభావన. సంభావన అంటే పేరు అని అర్థం అనమాట. ఈ పేరు అనేది పూర్వపదంగా ఉన్నట్లయితే సంభావనము పూర్వపదంగా కలిగి ఉండి ఉత్తర పదం అనేది నామవాచకం ఉన్నట్లయితే ఈ సమాసానికి సంభావన పూర్వపద కర్మధార్య సమాసం. దీనిలో పేరు వస్తుంది. ఉదాహరణకి మనకి మనం కృష్ణానది అనే సమాస పదాన్ని తీసుకున్నట్లయితే కృష్ణ అనే పేరు కల నది అంటే కృష్ణ అనేది పేరు అనమాట. ఈ విధంగా పేరు అనేది పూర్వపదంగా ఉంటుంది. గంగా నది అని ఉందనుకోండి, ఈ గంగా అనేది నది, ఈ రెండు పదాలు కలిపి సమాస పదం కదా. ఇదిగో ఇది పూర్వపదం, ఇది ఉత్తర పదం. పూర్వపదంలో ఉన్నటువంటి నది పేరేంటి? గంగా. ఇది పూర్వపదంగా ఉంది. ఇదిగో పూర్వపదం, దీనిని సంభావనము అని అంటారు. ఈ సంభావనం అనేది పూర్వపదంగా ఉంటే దీనికి పెట్టబడే పేరు సంభావన పూర్వపద అనేది అదే సారీ అనే పేరు గల అనేది దీనిలో రావడం జరుగుతుంది. మరొక మరొకటి గమనించినట్లయితే అవధారణ.
అవధారణ అనేది పూర్వపదంగా ఉండి నామవాచకం ఉత్తర పదంగా ఉంటే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసానికి మరొక పేరు ఏంటంటే రూపక సమాసం అని కూడా అంటారు. దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ అవధారణ సమాసంలో, రూపక సమాసంలో పూర్వపదం పూర్వపదం అనడి అనేటటువంటి ఈ ప్రత్యయాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు విద్యాధనం ఉందనుకోండి, విద్యాధనం విద్యాధనం అనేటటువంటి సమాస పదం ఉంటే ఇదిగో విద్య అనేది పూర్వపదం, ఇది ఇది అవధారణం అనమాట, అంటే నిర్ధారించబడినటువంటి విషయం అని అర్థం. ఈ విద్య అనేటటువంటి ఈ పూర్వపదం అనడి అనేటటువంటి ఈ ప్రత్యయంతో కలిసి ఈ సమాస పదం ఏర్పడుతుంది. పూర్వపదం అనడి అనేటటువంటి ప్రత్యయంతో కలిపి విగ్రహవాక్యం ఏర్పడుతుంది. ఇక్కడ మనం అవధారణకి అనడి అనే ప్రత్యయాన్ని కొండ గుర్తులాగా ఉంచుకోవడానికి ఆ అవకాశం ఉంటుంది. జయశ్రీ అని ఉందనుకోండి, జయం అనేది స్త్రీ, జయ అనేది పూర్వపదంగా ఉండడం జరుగుతుంది. ఈ అవధారణ సమాసానికే రూపక సమాసం అని కూడా పేరు. రూపక సమాసాన్ని ఏమంటారంటే అవధారణ సమాసం అని కూడా అంటారు. దీనిలోనే మనం ఇంకొక విషయం ఏంటంటే సంఖ్య అనేది గిన పూర్వపదంగా ఉందనుకోండి, ఇక్కడ ఈ మొత్తం పూర్వపదాలు కదా, సంఖ్య పూర్వపదంగా ఉండి ఉత్తర పదం నామవాచకంగా ఉన్నట్లయితే, ఆల్రెడీ నేను ఈ యొక్క సమాసం గురించి చెప్పడం జరిగింది. సంఖ్య పూర్వపదంగా వచ్చి సంఖ్యకు ప్రాధాన్యత పూర్వపదంలో ఉన్నట్లయితే, నామవాచకం ఉత్తర పదం కలిగి ఉన్నట్లయితే దీనికి ద్విగు సమాసం అని పేరు. దీనిని కూడా మనం సమానాధికరణ సమాసాల్లోనే లెక్కించడం జరుగుతుంది. దీనితో కలిపి ఈ యొక్క సమానాధికరణ సమాసాలు మొత్తం ఎనిమిది సమాసాలుగా మనం గుర్తించడం జరుగుతుంది. మిత్రులారా గమనించండి, విశేషణంబు విశేష్యము తోడి పదంబు సమాసం సమానాధికరణం. బాల వ్యాకరణంలో చిన్నయ్య సూరి గారు ఇచ్చినటువంటి నిర్వచనం ప్రకారం కర్మధారయ సమాసాలు ఈ విధంగా ఎనిమిది సమాసాలు ఉన్నాయి. విశేషణం అనేది పూర్వపదంగా ఉంటే, ఉత్తర పదంగా ఉంటే విశేషణ ఉత్తర పదం అని, పూర్వపదంగా ఉన్నప్పుడు విశేషణ పూర్వపద అని, ఉపమానం అనేది పూర్వపదంగా ఉంటే విశేషణ పూర్వపద సారీ ఉపమాన పూర్వపద అని, ఉపమాన ఉత్తర పద, సంభావన పూర్వపద, అవధారణ, ఈ దీనికి రూపక సమాసం అని పేర్లతో ఈ విధంగా ఎనిమిది సమాసాలు ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం అంటే కర్మధారయ సమాసాలకు సంబంధించినటువంటి ఒక ప్రాథమిక అంశాన్ని మనం తెలుసుకుని ఉన్నాం. తర్వాత వీడియోలో మిత్రులారా ప్రతి సమాసాన్ని మనం ఉదాహరణలతో సహా సమన్వయం చేసి తెలుసుకుందాం. ధన్యవాదాలు.